Welcome to my channel. Na Channel na ఇష్టానికి స్వాగతం స్వాగతం. ఇది మరొక ముగ్గు అండి, ఏడు చుక్కలది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు. తర్వాత ఇక్కడ ఐదు చుక్కలు పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ మూడు, మళ్ళీ సేమ్ ఇక్కడ కూడా అంతే అండి, ఐదు మూడు పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనము ఇక్కడ వచ్చేసి ఇట్లా చాలా సింపుల్ అండి, అన్నీ మెలకల ముగ్గులే చూపిస్తున్నాను నేను మీకు. మీకు కనుక నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఇది ఇలా వచ్చింది కదా, ఇక్కడ నుంచి మళ్ళీ ఇలా ఇగోండి ఇలా రావాలి. ఇప్పుడు మనకి ఇక్కడ చుక్కలు మిగిలినాయి కదా, ఇగోండి ఇలా గీతలు గీసుకుంటే మనకి మెలక తిప్పుకోనికి ఈజీగా ఉంటుంది, అంతే అండి, ఏం లేదు అది. ఇగోండి ఇలా ఏంటంటే మీకు వస్తుందో రాదా అని అట్లా చూపిస్తున్నా సింపుల్గా. చాలా ఈజీ అండి, చాలా సింపుల్ ముగ్గు. ఓకేనా ఫ్రెండ్స్? ఇగోండి అంతే, ఏడు చుక్కలు ఒకటి వచ్చే వరకు, మూడు వచ్చే వరకు.